క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈరోజు కూడా దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త 14వ అధ్యాయము 11వ వచనం చదువుకుందాం. తన్ను తాను హెచ్చించుకుని ప్రతి వాడును తగ్గించబడును, తన్ను తాను తగ్గించుకుని వాడు హెచ్చింపబడును. ప్రియులారా, ఈ భూమి మీద పుట్టినటువంటి ప్రతి వాళ్ళు కూడా గొప్పగా బ్రతకాలని చెప్పేసి కోరుకుంటూ ఉంటారు. అందుకు తగ్గటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. మనుషులు వాళ్ళని మెచ్చుకోవాలని కోరుకుంటూ ఉంటారు. ఇంకా ఇతరులను చూసి ప్రేరేపితులవుతూ ఉంటారు. మనుషుల ముందు ఘనంగా ఉండాలని చెప్పేసి, ఎవరు తనను తక్కువగా చూడకూడదని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇదంతా లోకానుసారమైనటువంటి మనస్సు, శరీర సంబంధమైనది. శరీరానికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చుకోవడం వల్ల అలాంటి మనస్సు వస్తుంది. కానీ ఆత్మ దేవునికి సంబంధించినది. శరీరం మట్టిలో కలిసిపోతుంది, ఆత్మ దానిని అనుగ్రహించినటువంటి దేవుని దగ్గరకు వెళ్తుంది. అందుకే కదా ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయము 7వ వచనములో, మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును, ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును అంటూ ఉన్నాడు. మనము చనిపోయిన తర్వాత మన శరీరం మట్టిలో కలిసిపోతుంది అన్న ఊసే లేకుండా ఉండేటువంటి వాళ్ళు శరీర విషయం మూలమై అత్యంత ఆసక్తి కలిగి ఉంటారు. కానీ మనం బ్రతికి ఈ లోకంలో జీవించగలుగుతూ ఉన్నాము అంటే మనలో ఆత్మ ఉండబట్టే కదా. మరి ఆ ఆత్మను గురించి ఎవరూ పట్టించుకోరు. ఎంతసేపటికి శరీరాన్ని సుఖపెట్టడం గురించే ఆలోచిస్తూ ఉంటారు. అందుకే గొప్పగా ఉండాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. గొప్పగా ఉండాలనుకునేటువంటి వాళ్ళెవ్వరికీ కూడా తగ్గింపు గుణం అనేటివి ఉండదు. మనుషుల ద్వారా ఘనత కోరుకునేటువంటి వారికి తగ్గించుకునేటువంటి గుణం ఉండదు. తమకు గొప్పతనం ఆపాదించుకోవాలని చెప్పేసి వారు ఇతరుల మీద ఆధిక్యత కోరుకుంటూ ఉంటారు. అలాంటి వారికి తగ్గించుకునేటువంటి గుణము రావడం అసాధ్యం. ఆత్మానుసారమైన మనసు ఉండేవాళ్ళు తమను తాము తగ్గించుకుంటారు. ఆత్మానుసారమైన మనస్సు దేవుణ్ణి ప్రేమించే వాళ్ళకి, దేవుణ్ణి ప్రేమించేటువంటి వాళ్ళకి మాత్రమే తెలుస్తూ ఉంటుంది. దేవుణ్ణి ప్రేమించే వాళ్ళు ఈ లోకంలో వారి యొక్క శరీరానికి అంత ప్రాధాన్యత ఇవ్వరు. శరీరానుసారమైన మనస్సు ఉండేవాళ్ళు వాళ్ళ గురించే తప్ప మిగతా ప్రపంచం గురించి పట్టించుకోరు. ఎవరు ఏమైపోయినా వాళ్ళలో మాత్రం చలనం ఉండదు. అందుకే మత్తయి సువార్త 5వ అధ్యాయము 3వ వచనంలో ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అంటూ ఉన్నాడు. యేసు ప్రభు చెప్పినటువంటి ఈ వాక్యము అర్థము అదే. చావు గురించి ఆలోచించే వారికి తెలియని భయము ఆవరిస్తూ ఉంటుంది. అందుకే చావు గురించి ఆలోచించడానికి ఇష్టపడరు. ఎవరైతే తాము చనిపోయిన తర్వాత వారి యొక్క ఆత్మ ఏమవుతుంది అనేటువంటి విషయం గురించి ఆలోచిస్తుంటారో వారికి దీనత్వం వస్తుంది. వారు తమను తాము హెచ్చించుకోలేరు. దేవుణ్ణి ప్రేమించే వారికి ఆత్మానుసారమైనటువంటి మనస్సు ఉంటుంది కాబట్టి వాళ్ళు వాళ్ళ శరీరానికి అంత ప్రాధాన్యత ఇవ్వరు. వాళ్ళకి తగ్గింపు గుణం ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇతరులను ప్రేమిస్తారు. తమను తాము తగ్గించుకుంటూ ఉన్నప్పుడు హెచ్చించబడడం, హెచ్చించబడకున్నప్పుడు తగ్గించబడడం అనేది ఈ లోకానుసారమైనది కాదు. తమను తాము తగ్గించుకున్న వాళ్ళు దేవుని చేత హెచ్చించబడతారు, హెచ్చించుకున్న వాళ్ళు దేవుని చేత తగ్గించబడతారు. దీన మనస్సు, విరిగిన నలిగినటువంటి హృదయం కలిగి ఉండడం, మనల్ని మనం తగ్గించుకోవడం అనేవి మనల్ని పరలోక రాజ్యానికి వారసులను చేస్తాయి. కాబట్టి దేవుని ముందు మనల్ని మనం తగ్గించుకుని జీవిద్దాం. నీవు దేవుని చేత హెచ్చించబడాలి అంటే మనుషుల ఎదుట నిన్ను నీవు తగ్గించుకుని జీవించాలి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇప్పటి వరకు ఈ వాక్యం విన్న మీరు మిమ్మల్ని గురించి మీరే హెచ్చించుకుని ఉన్నారేమో, అయితే ఇప్పుడు మిమ్మల్ని మీరు తగ్గించుకునండి. దేవుని చేత మీరు హెచ్చించబడతారు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా, మేము ఈ లోకంలో జీవించినంత కాలం మమ్మల్ని మేము హెచ్చించుకోకుండా తగ్గించుకొని ఇతరులను ప్రేమిస్తూ నీకు ఇష్టమైనటువంటి జీవితం జీవించేలాగున కృప మాకు దయచేయమని, ఈ వాక్యం విన్న మా ప్రియులందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, ఏ అవసరమున్నా తీర్చమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.